point out news మన కోసం, మన ముందు తరాల కోసం.
ప్రెస్ వారు, ప్రెస్ వారు ఏమంటే ఈనాడు వారు వెళ్ళరండి, ప్రెస్ వాళ్ళకి సైడ్ ఇవ్వండి.
ఆగండి ఆగండి బాబు, వీడియో తీసుకున్నాను బాబు, ఒకసారి ఇలా బాబు, ఇలా ఇలా చూడండి ఒకసారి బాబు, దిక్కండి బాబు, బాబు బాబు ఇలా చూడండి కొద్దిగా కొద్దిగా ప్లీజ్, ఇలా చూడండి.
నాయకులు వద్దు, ఎలా రామ్మా, నువ్వు రామ్మా, దుర్గమ్మా, ఇలాగ ఎదరికొచ్చే కుర్చీ కూడా లేదు, వెళ్ళరా,
సరే మాట్లాడకండి
ఎదరగరా, ఎదరగరా, నువ్వు ఎదరగరమ్మా. ఆవిడకి ఇవ్వాలండి, ఆవిడకి ఇవ్వాలి తల్లికు.
బాబు, చేతి కలపండి అమ్మా మీరు ప్లీజ్, అందరు పడతారు. ఇలా చూడండి సార్ ఒకసారి, అన్నగారు ఇలా చూడండి. ఓకే, కాంప్లైంట్ కాంప్లైంట్ కూడా ఉండాలండి, కదలకండి.
ఓ పాంప్లెట్.
అందరూ వెళ్ళిపోకండి సార్, ఒకసారి బాబు, ఒకసారి మా ప్రెస్ వాళ్ళకి అవకాశం ఇస్తే
ఫోన్ ఎత్తమని బియ్యం వస్తాడు, ఫోన్ ఎత్తాడు, ఫోన్ మాట్లాడ్డు, మళ్ళీ కట్టేస్తాడు.
ఊళ్ళో
ఏ బాబా
అంతే.
అది ఎలా కూర్చోమను. ఇదో ఇదో ఇదో
ఏ రాజు ఎల్లు.
జాగ్రత్త జాగ్రత్త, మిమ్మల్ని గెంటేస్తారు.
ఇలా చూడండి.
రాజా ఆపియాల ఓన్లే.
మెంబర్ గారు.
బళ్ళు సర్టిఫికేట్ ఉందా? స్కూల్ సర్టిఫికేట్, ఆధార్ కార్డులో 49 ఉందా? స్కూల్ సర్టిఫికేట్ చూపిస్తే మారుతారు. ఆధార్ 49, ఎంఆర్ఓ దగ్గరికి వెళ్తే పెడతారు. ఎంఆర్ఓ దగ్గరికి
దంగేటి సత్యాన్ని గారు.
ముందు అవనే ఏంటి అలా
పక్కల నేనే పంపిస్తాను. దంగేటి సత్యాన్ని గారు.
ఉండండి, వెనకాల కనపడాలి. తమ్ముడు కొద్దిగా అలా ఉండు.
ఫోన్ పైకి పెట్టండి సార్. అందరికీ నమస్కారం అండి. మరి ఇవాళ మన ప్రతిష్టాత్మకమైన
రాష్ట్ర ప్రభుత్వం మనకి ఆంధ్రప్రదేశ్
ప్రభుత్వంలో మన కొత్తపేట నియోజకవర్గానికి మన గౌరవనీయ ఎమ్మెల్యే గారు శ్రీ బండారు సత్యనారాయణ గారు విచ్చేసి ఉన్నారు. మరియు కాన్స్టిట్యున్సీ పెద్దలు, మండల పెద్దలు, గ్రామ ప్రజలు, ముఖ్యంగా లబ్ధిదారులందరికీ కూడా స్వాగతం, సుస్వాగతం అండి. మరి అదేవిధంగా రెవెన్యూ డివిజన్ ఆఫీసర్ గారు మరియు ఇతర అధికారులు కూడా ఈ సభకు ఇచ్చేసి ఉన్నారు. మరి ఈ రోజు ఎంతో శుభదినం మనకి. ఈ జూలై 1 తారీఖునే అందరికీ లబ్ధిదారులందరికీ కూడా 7,000 రూపాయలు, 7,000 రూపాయలు చొప్పున అందరికీ కూడా అందజేయడం జరుగుతుంది లబ్ధిదారులకి. ముఖ్యంగా మరి నూతనంగా ఏర్పడిన రాష్ట్ర ప్రభుత్వం ఇచ్చిన బహుమతి కానుకగా 3,000 నుంచి 4,000 అయింది. మరి ఈ సందర్భంగా మన ఆలమూరు మండలానికి ఇచ్చేసిన మన గౌరవ ఎమ్మెల్యే గారికి మరియు శ్రీనివాస్ గారికి మరియు ఇతర పెద్దలకి మరియు అధికారులకి అందరికీ కూడా సుస్వాగతం అండి. మరి కార్యక్రమాన్ని కంటిన్యూ చేయవలసిందిగా మన ఆర్డీఓ గారిని కోరడం అండి.
ఎంపీ వరకు వచ్చే రోడ్డు
రే చేతి అంటారా రే.
డిఎల్డిఓ గారు ముందు రండి. డిఎల్డిఓ గారు, తహసీల్దార్ గారు, డిఎల్డిఓ గారిని కూర్చోనండి. తహసీల్దార్ గారు, సభకి నమస్కారం. ఈనాటి మరి పెన్షన్స్ పండుగ కార్యక్రమానికి ముఖ్య అతిథిగా విచ్చేసిన ఎమ్మెల్యే గారికి, బండారు సత్యానందరావు గారికి, గవర్నర్ పెద్ద బండారు శ్రీనివాస్ గారికి, ఇంకా మండల స్థాయి, తాలూకా స్థాయి పార్టీ ప్రతినిధులకి అందరికీ కూడా ఈ కార్యక్రమానికి వచ్చేసిన పెన్షనర్స్ కు అందరికీ హృదయపూర్వక నమస్కారం తెలియజేసుకుంటున్నాం. ఈరోజు మరి రాష్ట్ర ప్రభుత్వం కొత్తగా నూతనంగా ఏర్పడిన వెంటనే ఇచ్చిన వాగ్దానంలో భాగంగా మరి మొట్టమొదటి కార్యక్రమం ఈరోజు రాష్ట్ర వ్యాప్తంగా కూడా ఒక
మన రాష్ట్రంలోనే రాష్ట్ర వ్యాప్తంగా పేద ప్రజలకి ఒక పండుగ వాతావరణం ఈ రోజున మనం చూస్తూ ఉన్నాం. పెన్షన్ల పండుగ ఉదయం 5 గంటల నుంచి రాష్ట్రంలో ఉన్న అన్ని ప్రాంతాల్లో సుమారు 65 లక్షల పైబడి పేద ప్రజానీకానికి 4,400 కోట్ల రూపాయలు వివిధ పథకాల కింద 28 రకాల పెన్షన్ పథకాలు అందరికీ అందించే కార్యక్రమం పెద్ద ఎత్తున ఈనాడు రాష్ట్రంలో మనం జరుపుకుంటూ ఉన్నాం. కొత్తపేట నియోజకవర్గంలో దగ్గర దగ్గర 44,000 మంది, ఇంచుమించు 29 కోట్ల రూపాయలు నేడు మన నియోజకవర్గంలో పేద ప్రజలకు అందిస్తూ ఉన్నాం. ఇది ఒక గొప్ప చరిత్ర. గతంలో ఎప్పుడూ ఇంత పెద్ద ఎత్తున పెన్షన్ పంపిణీ జరిగింది లేదు. గతంలో మనం చూసాం, 2019 ఎన్నికల ముందు ఆనాడు చంద్రబాబు నాయుడు గారు 200 రూపాయల పెన్షన్ 2000 చేశారు. 2014లో రాష్ట్రం విడిపోయింది, కష్టాల్లో ఉంది. ఆ 2014లో 19 వచ్చేసరికి 200 రూపాయల పెన్షన్ 2000 రూపాయలు చేశారు. 2019లో జగన్మోహన్ రెడ్డి గారు అధికారంలోకి వచ్చారు. ఎన్నికల ముందు 2000 పెన్షన్ నేను 3000 చేస్తానని ప్రకటించారు. ఎన్నికలు అయిపోయాయి, 2000 పెన్షన్ 3000 అవ్వలేదు. కానీ ఆయన చెప్పాడు, పెన్షన్ పెంచుతానన్నాను, కానీ ఒక్కసారే కాదు, పెన్షన్ పెంచుకుంటూ పోతాను 5 ఏళ్ల పాటు అన్నాడు. ఆ పెంచుకుంటూ 250, 250, 250, 250 పెంచుతూ 2019 వచ్చేసరికి 3000 అయ్యింది. అంటే ఆనాడు 2019లోనే ఆనాడు 3000 అందించుంటే 2024 4,400 కోట్ల పంపిణీ జరుగుతూ ఉంది. అదేవిధంగా దివ్యాంగులకి 3,000 రూపాయల పెన్షన్ 6,000 రూపాయలు చేసి నాడు అందివ్వడం జరుగుతుంది. రేపు వచ్చే నెల కూడా వాళ్ళకి 6,000 రూపాయలు చొప్పున దివ్యాంగులకి పెన్షన్లు అందివ్వడం జరుగుతుంది. అదేవిధంగా 100కి 100% అంగవైకల్యం ఉన్నవారు ఉంటే వారికి 5,000 ఇచ్చే పెన్షన్ 15,000 రూపాయలు నేడు అందివ్వడం జరుగుతూ ఉంది. అదే కాకుండా కిడ్నీ డయాలసిస్కి వచ్చిన కిడ్నీ పేషెంట్స్ కానీ, శాశ్వత రుగ్మతలు ఉన్నవారు కానీ, తలసేమియా వ్యాధి ఉన్నవారు కానీ, ఇతరత్ర దీర్ఘకాల ఇబ్బందులు ఉన్న వారికి కూడా 5,000 రూపాయలున్న పెన్షను 10,000 రూపాయలకి పెంచడం జరిగింది. 28 రకాల పెన్షన్లు ఈనాడు రాష్ట్ర వ్యాప్తంగా 28 రకాల పెన్షన్లు ఈనాడు పేద ప్రజలకి 65 లక్షల మంది పైబడి అందుతూ ఉన్నాయి. ఇది ఒక గొప్ప చరిత్రగా నేను తెలియజేస్తూ ఉన్నాను. ఈనాడు మన నియోజకవర్గంలో ఉదయం నుంచి మేము తిరుగుతూ ఉన్నాం. ఎక్కడికి వెళ్ళినా కన్నుల పండగ, ప్రజలందరూ కూడా ఎంతో సంతోషంగా ఉన్నారు, పెన్షన్లు అందుకుంటా ఉన్నారు. చంద్రబాబు నాయుడు గారు చెప్పిన మాట నిలబెట్టుకున్నారు. అందరికీ కూడా ఈనాడు 4,000 రూపాయల పెన్షన్ 3,000 కలిపి 7,000 అందుతూ ఉన్నాయని ఎంతో సంతోషాన్ని వ్యక్తం చేస్తూ ఉన్నారు. అదే కాకుండా 5 సంతకాలు పెట్టారు. మొట్టమొదటి సంతకం, ఆ మొట్టమొదటి సంతకం నెల తిరగకుండా ఈనాడు పెన్షన్లు అందుతూ ఉన్నాయి. అదేవిధంగా నిరుద్యోగులకి 16,437 ఉద్యోగాలు, టీచర్ ఉద్యోగాలు 16,437 ఉద్యోగాలు కూడా రేపు నోటిఫికేషన్ ఇచ్చారు. అవి కూడా డిఎస్సి ద్వారా ఆ ఉద్యోగాలు కూడా టీచర్ ఉద్యోగాలు యువతకి, చదువుకున్న వాళ్ళకి, నిరుద్యోగ యువతకి అందబోతా ఉన్నాయి. అదేవిధంగా అన్నా క్యాంటీన్లు 203 చోట్ల అన్నా క్యాంటీన్లు కూడా తిరిగి ఆనాడు 5 రూపాయలకి అన్నం పెట్టేవారు. పేదలు ఎంతమందో వెళ్ళి హాస్పిటల్స్కి వెళ్ళిన వాళ్ళు, పేద వర్గాల వాళ్ళు ఆ సమయానికి వెళ్తే పొద్దున పూట ఒక 5 రూపాయలు, సాయంత్రం పూట ఒక 5 రూపాయలు పెడితే శుభ్రమైన భోజనం అన్నా క్యాంటీన్లో లభించేది. ఈ మహానుభావుడు వచ్చాక ఆ అన్నా క్యాంటీన్లు కూల్చేశాడు, అవి తొలగించేశాడు. అవన్నీ తిరిగి పునరుద్ధరిస్తున్నారు.
ఈ వీడియో నాకు పెట్టండి.
మనం కొత్తపేటలో పెట్టుకున్నాం, రావులపాలెంలో పెట్టుకున్నాం. ఆ 2 చోట్ల కూడా మరలా అన్నా క్యాంటీన్లు పునరుద్ధరించబడుతున్నాయి. భవిష్యత్తులో ఆత్రేయపురం, ఆలమూరులో కూడా అన్నా క్యాంటీన్లు పెట్టుకోవడానికి ప్రయత్నం చేస్తామని కూడా ఈ సందర్భంగా మీకు తెలియజేసుకుంటా ఉన్నా. అదేవిధంగా ల్యాండ్ టైటిలింగ్ యాక్ట్, పేద ప్రజల ఆస్తులు వాళ్ళ భూములకు కానీ, వాళ్ళ యొక్క స్థలాలకు కానీ, వాళ్ళ ఇళ్ళకు కానీ రక్షణ లేకుండా పోయింది. అటువంటి చట్టాన్ని, ల్యాండ్ టైటిలింగ్ యాక్ట్ అనే చట్టాన్ని తెచ్చి మన యొక్క ఆస్తుల యొక్క కంట్రోల్ అంతా వాళ్ళ చేతుల్లో పెట్టుకునే దుర్మార్గమైన చట్టాన్ని, ల్యాండ్ టైటిలింగ్ యాక్ట్ను కూడా చంద్రబాబు నాయుడు గారు రద్దు చేయడం జరిగింది. అదేవిధంగా నైపుణ్యాభివృద్ధి గణన, స్కిల్ గణన, ఏ ఇంట్లో ఎవరికి ఏ విధమైన నైపుణ్యం ఉందో ఆ స్కిల్ గణన సేకరణ కూడా చేస్తూ ఉన్నారు. వారు కూడా తద్వారా వారికి ఉద్యోగ ఉపాధి అవకాశాలు కూడా పెరుగుతాయనేది కూడా ఈ సందర్భంగా నేను తెలియజేస్తా ఉన్నాను. ఏదైతే మేనిఫెస్టోలో పెట్టి ఈ ముగ్గురు నేతలు మోడీ గారు, పవన్ కళ్యాణ్ గారు, చంద్రబాబు నాయుడు గారి యొక్క నాయకత్వంలో భవిష్యత్తులో రాష్ట్రం పురోభివృద్ధి సాధిస్తుంది, గతం యొక్క నష్టాలన్నీ కూడా పూడ్చుకుని అభివృద్ధి వైపు పరుగులు పెడుతుందని సందర్భంగా తెలియజేసుకుంటూ ఏదైతే చెప్పారో అది చంద్రబాబు నాయుడు గారు నెరవేర్చడం జరిగింది. నెల తిరగకుండా మళ్ళీ 1000 రూపాయలు పెంచి 3000 రూపాయలు పెన్షన్ 4000 చేయడం జరిగింది. అది 3 నెలల ముందు నుంచి అమలు చేయడం జరుగుతుంది. దివ్యాంగులకి 3000 6000 చేయడం జరిగింది అనే విషయాన్ని మరొక్కసారి మీ అందరికీ తెలియజేసుకుంటూ, మరి నన్ను కూడా ఎన్నికలు అయ్యాయి, మిమ్మల్ని అందరినీ కలుసుకుని కృతజ్ఞతలు చెప్పుకుందాం అనుకున్నాను. కానీ ఈలోగా అసెంబ్లీకి వెళ్ళడం, ప్రమాణ స్వీకారాలు, లేదా తిరుపతి వెంకటేశ్వర స్వామి సన్నిధికి వెళ్దాం, తర్వాత వేరే కార్యక్రమాల్లో ఒక్కొక్క ఊరు కలుస్తూ ఉన్నాను కనుక మీ ఊరు రాలేకపోయాను. ఒక 5-6 గ్రామాలు తిరిగాను. మళ్ళా వచ్చి ఒకసారి అందరినీ కలుసుకుంటాను. మన బ్రహ్మాండమైన మెజార్టీ తోటి కొత్తపేట నియోజకవర్గ చరిత్రలోనే చరిత్ర తిరగరాసే విధంగా 56,479 ఓట్లు సాధించి ఇచ్చారు. అందులో మీ ఆలమూరు మా గ్రామం ఇంకా చాలా బాగా 2200 2516 2516 ఇచ్చిన మీ గ్రామానికి ఏమి ఇచ్చినా కూడా నేను రుణం తీర్చుకోలేనని కూడా ఈ సందర్భంగా మనవి చేసుకుంటూ, మరి మీ మండలంలో ఈరోజు ఉదయం నుంచి ఇంచుమించుగా 11,174 పెన్షన్లు పంపిణీ జరుగుతూ ఉంది. చిన్న విషయం కాదు. కేవలం కొన్ని గంటల్లో ఉదయం 5 గంటలకు మొదలెట్టి మధ్యాహ్నంలోగా 11,174 మందికి పెన్షన్లు అందివ్వడానికి శ్రీకారం చుట్టారు అధికారులు. దానికి తోడుగా ఎన్డీఏ కూటమి అందరూ కూడా సహకరిస్తూ ఉన్నారు. ఇవాళ వేదిక మీద మా సోదరులు Janasena ఇన్ఛార్జి బండారు శ్రీనివాస్ గారు, సంజీవ్ గారు, పాప ఒంటిపల్లి పెద్దలు ఒంటిపల్లి పాపారావు గారు, దండ రామకృష్ణ గారు, పాలూరి బీజేపీ నాయకులు పాలూరి సత్యానందం గారు, మిత్రులు రాష్ట్ర తెలుగుదేశం ప్రధాన కార్యదర్శి ఆకుల రామకృష్ణ గారు, ఎల్ఎంఎల్ జగన్మోహన్ గారు, మన ఆర్డీఓ గారు, ఎంఆర్ఓ గారు, ఇంకా ఇతర అధికారులు అందరూ కూడా భాగస్వాములు అయ్యారు. ఇంచుమించుగా మన మండలంలో 699 మంది ఎంప్లాయీస్ ని మ్యాపింగ్ చేశారు. 699 మంది ఎంప్లాయీస్ ని మ్యాపింగ్ చేసి వారికి తోడుగా మన ఎన్డీఏ కూటమి సభ్యులు కూడా, కుటుంబ సభ్యులు కూడా అండగా ఉండి ఇంచుమించుగా ఈనాడు 7,44,86,500 ఈ మండలంలో అందిస్తూ ఉన్నారు. కేవలం ఉదయం మొదలెట్టి మధ్యాహ్నం లోపల 7,44,86,500 రూపాయలు 11,174 మందికి ఈనాడు అందిస్తూ ఉన్నారంటే చిన్న విషయం కాదు. వారిని హృదయపూర్వకంగా అధికారుల్ని, మన పార్టీ కుటుంబ సభ్యుల్ని కూడా అభినందిస్తూ ఉన్నాను. ఇదే విధమైన స్ఫూర్తితో పేద వర్గాల అభ్యున్నతి కోసం మనం ముందుకెళ్ళాలి. అదేవిధంగా గ్రామాల్లో ఇంకా డ్రైనేజ్ అన్ని సమస్యలు మనకు తెలుసు. ఒక డబ్బులే కనపట్టలేదు. డ్రైన్లు కట్టాలి, రోడ్లు వేయాలి, స్థలాలు ఇవ్వాలి, ఇల్లు కట్టాలి, అన్నీ ఉన్నాయి, అన్నీ మనసులో ఉన్నాయి. కానీ డబ్బులు తెచ్చుకోవాలి. గ్రాంట్
పెద్ద
ఏంటి కాసిండేరా ఏంటమ్మా ఇది? ఓఆర్ఎస్ కలిపారా? డయేరియాని నివారించాలి అంటే అతిసార వ్యాధి రాకుండా జాగ్రత్తలు తీసుకోవాలి.
ఏమిద్దరండి?
వ్యాధితో విరోచనాలు రావచ్చు.
అటు ఇటు తిరగమ్మా, అటు ఇటు పాడైపోయింది. కొంచెం ఏం రాకండి, ఫోటోలు పడి.
సాధారణంగా వర్షాకాలంలో వచ్చే ఇబ్బందులు తొలగించడానికి తీసుకోవాల్సిన జాగ్రత్తల గురించి హెల్త్ డిపార్ట్మెంట్ వారు ఒక ప్రత్యేకమైన స్పెషల్ డ్రైవ్ చేస్తూ ఉన్నారు.
ఆర్డీ గారు ఒకసారి చూడండి సార్.
ఆ స్పెషల్ డ్రైవ్ 2 నెలల పాటు ఈ రోజు నుంచి ఆగస్ట్ నెలాఖరు వరకు 2 నెలల పాటు స్పెషల్ డ్రైవ్ జరుగుతూ ఉంది. ఈ ఓఆర్ఎస్ ప్యాకెట్లు ఎవరికైనా అతిసార వ్యాధి వచ్చినట్టు విరోచనాలు అవుతుంటే చంటి పిల్లలకి, అంటే 5 సంవత్సరాల పిల్లలకి ఎక్కువ ఇబ్బందులు వస్తాయి. వాళ్ళకి ఏదైనా వచ్చినప్పుడు ఈ ఓఆర్ఎస్ ప్యాకెట్ ఇంటింటికి చంటి పిల్లలు ఉన్నవారికి 5 సంవత్సరాల పిల్లలు ఉన్న వాళ్ళందరూ 2 ప్యాకెట్లు ఇస్తారు. ఈ ఓఆర్ఎస్ ద్రావణం పట్టించవచ్చు, కావాలంటే ఇంకా ఇస్తారు. పెద్దవాళ్ళకు కూడా ఏదైనా అవసరమైతే మీకు అందే ఇంక ఈ ప్యాకెట్లు ఇస్తారు. ఎవరికి ఏ విధమైన ఇబ్బందులున్నా హెల్త్ డిపార్ట్మెంట్కి చెప్తే వాళ్ళు సలహాలు ఇస్తారు. మీ ఇంటింటికి వచ్చి సర్వే చేస్తారు. ఏ విధంగా ఈ వర్షాకాలం ఈ 2 నెలలు జాగ్రత్తలు తీసుకోవాలో, ఈ అతిసార వ్యాధి రాకుండా కాచిన నీళ్లు తాగడం కానీ, శుభ్రమైన నీరు తీసుకోవడం కానీ, ఇంటి పరిసరాలు పరిశుభ్రంగా ఉంచుకోవడం కానీ, చేతులు అవి కడుక్కునే భోజనం చేయడం కానీ, ఇంటి చుట్టుపక్కల రోడ్లు డ్రైన్లు అన్నీ కూడా నీట్గా ఎక్కడ చెత్త చెదారాలు నీరు నిలబడిపోయి ఆ మురుగు నుంచి దోమలు, రకరకాల డెంగ్యూ వ్యాధులు, ఈ రకరకాలైన ఇబ్బందులు వస్తూ ఉన్నాయి. వర్షాకాలం చాలా ఎక్కువగా వస్తాయి. అటువంటి వాటి విషయంలో జాగ్రత్తలు తీసుకోవాలనేది ఈ యొక్క హెల్త్ డిపార్ట్మెంట్ వారు స్పెషల్ డ్రైవ్ ఈ 2 నెలల పాటు గ్రామ గ్రామాన వీధి వీధి చేస్తూ ఉంటారు. వారు చెప్పే మాటలు మీరు అర్థం చేసుకుని గమనించుకుని ఆ జాగ్రత్తలు తీసుకుంటే ఈ యొక్క నష్టాన్ని చంటి పిల్లలు ఈ అతిసార వ్యాధి ఇతర వ్యాధులు బారిన పడకుండా కాపాడుకున్న వాళ్ళు అవుతాం. అటువంటి జాగ్రత్తలు తీసుకోవాలని ఈ సందర్భంగా మిమ్మల్ని అందరినీ కోరుకుంటూ ఈ స్పెషల్ డ్రైవ్ ఈనాడు ప్రారంభిస్తూ ఉన్నారు. ఈ ఓఆర్ఎస్ ప్యాకెట్లు కూడా అందరికీ అందిస్తారు. మీరు అందుకోవాల్సిందిగా కోరుకుంటూ ఈ యొక్క కార్యక్రమంలో పాల్పంచుకున్నందుకు ధన్యవాదాలు తెలియజేస్తా ఉన్నాను. ఇందులో వేయమంటావా? మరి ఇప్పుడు ఏం చేస్తావు? ఇంకొక అరగంట ఉంటే మనం తాగాలి.
ఏమక్క ఫ్లెక్స్ తీసేయండి. మా వీడియో మాకు కలుపుతున్నా కనిపించదు. ఫ్లెక్స్ తీసేయండి అమ్మ.
నర్సరూపంగా ఏదైనా క్లాత్ వేసి పెట్టండి అమ్మా. ఒక ప్యాకెట్కి లీటరా? లీటర్ నీరు అవుతా ప్యాకెట్, మన ఇచ్చే ప్యాకెట్.
ఏమ్మ కొద్దిగా ఇలా ఉండమ్మా, వీడియో కొంచెం వెనక్కి ఉండండి. అయిపోయింది.
మీ అమ్మగారికి పెన్షన్ వస్తుందా?
వస్తుందండి.